ఒక గ్రుడ్డివాడు, భిక్షమెత్తుకునేటువంటి వాడు యేసు ప్రభు ఆ మార్గము గుండా వెళుతూ ఉన్నాడని వాడు కేకలు వేశాడు. దావీదు కుమారుడా, నన్ను కరుణించు, నేను గ్రుడ్డివానిగా ఉన్నాను కనుక నా జీవితంలో నేను ఏమీ చేయలేకపోతూ ఉన్నాను, కేవలము భిక్షమడుక్కుంటూ ఉన్నాను, కాబట్టి నన్ను కరుణించు, నా జీవితం బాగుపడాలి, నా పరిస్థితి బాగుపడాలి అని కోరుకున్నాడు. అయితే ఆ యేసు ప్రభు చుట్టూ ఉంటున్నటువంటి జనులు అతన్ని గద్దించారు, ఊరుకునే ఉండమన్నారు, అరవద్దన్నారు, నోరు మూసుకోమన్నారు. అయితే కూడా ఆ గ్రుడ్డివాడు మరి ఎక్కువగా కేకలు వేశాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని ఘనపరచండి. మరి ఎక్కువగా అంటే ఎంతగా కేకలు వేశాడంటే అక్కడ ఉన్నటువంటి జనులు ఎంతగా అయితే అతన్ని అణిచివేయాలని చూశారో, ఎంతగా అయితే అతని నోరును మూసివేయాలని చూశారో, ఎంతగా అయితే అతన్ని ఆపివేయాలని చూశారో అంతకంటే మరి ఎక్కువగా కేకలు వేశాడు. రెండవదిగా ఈ నూతన సంవత్సరంలో నీవు చేయాల్సినటువంటి తీర్మానం ఏమిటంటే, నేను మరి ఎక్కువగా ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నీవు దేవుణ్ణి మరి ఎక్కువగా స్తుతించడమే కాదు, కీర్తించడమే కాదు, నీవు దేవునికి మరి ఎక్కువగా ప్రార్థన చేయాలి. ఎంత ఎక్కువగా అంటే, సైతాను నిన్ను ప్రార్థన చేయకుండా ఎంత కృంగదీస్తూ ఉన్నాడో, సైతాను నీవు ప్రార్థన చేయకుండా ఎంతగా నిన్ను అడ్డుకుంటూ ఉన్నాడో, సైతాను నీవు ప్రార్థన చేయకుండా ఎంతగా నిన్ను అణచివేస్తూ ఉన్నాడో అంతకంటే ఎక్కువగా నీవు ప్రార్థన చేయాలి. హల్లెలూయా.